తొలి సంవత్సరాలలోనే అన్ని రకాల చిత్రాల్లోనూ తన నటనా పటిమను నిరూపించుకుంటూ ఎదుగుతున్న ఎన్టీఆర్ నటించిన జానపద చిత్రం విజయ గౌరి. తెలుగు తమిళ నటీనట సాంకేతిక బృందంతో తయారైన ఈ చిత్రం కృష్ణా పిక్చర్స్ బ్యానర్లో నిర్మాణమయ్యింది. పంతొమ్మిది వందల యాభై ఐదు జూన్ ముప్పైన విడుదలయ్యింది. దర్శకుడు తొలి రోజుల్లో ఎన్టీఆర్ రూమ్మేట్ డి యోగానంద్. ఈ చిత్రం కథేమిటంటే, అనగనగా మణిపురం అనే పెద్ద సామ్రాజ్యంలో మంగళపురి అనే చిన్న సామంత రాజ్యం ఉంది. ఆ సామంత రాజ్యపు రాకుమారుడు గుణసాగరుడు. అతడు తన దేశంలోని పూటకోళ్లింటి అమ్మాయి గౌరీని ప్రేమిస్తాడు. కరువు కాటకాలు అలముకున్న నేపథ్యంలో కప్పం కట్టమని కబురు చేసిన మహారాజు దగ్గరకు గుణసాగరుడు మధ్యవర్తిగా వెళ్ళాడు. కరువుతో సంబంధం లేదు, కప్పం కట్టాల్సిందేనన్నాడు మహారాజు. ఆ రాజు కుమార్తె విజయ గుణసాగరుణ్ణి మొదటి చూపులోనే ప్రేమించి కప్పం కట్టడానికి సహాయం చేస్తుంది. గుణసాగరుడు సొంత రాజ్యానికి వెళ్ళిపోతాడు. కూతురు ప్రేమ గురించి తెలుసుకున్న మహారాజు సేనాధిపతి వీరసింహుణ్ణి మాట్లాడిరమ్మని పంపిస్తాడు. అక్కడ గౌరీని చూసి ప్రేమించిన వీరసింహుడు ఆమెను తీసుకెళ్లే క్రమంలో గుణసాగరుణ్ణి ఎదుర్కోవాల్సొస్తుంది. ఆ పోరాటంలో గుణసాగరుడికి జ్ఞాపకశక్తి పోతుంది. ఇక్కడ్నుంచి కథలో ఉత్కంఠ మొదలవుతుంది. గుణసాగరుణ్ణి ప్రేమించిన మహారాజు కుమార్తె విజయ మరియు పూటకొళ్లమ్మాయి గౌరి, గౌరీని ప్రేమించిన సేనాధిపతి వీరసింహుడు, అసలు జ్ఞాపకశక్తే కోల్పోయిన గుణసాగరుడు. చివరికి గుణసాగరుడికి జ్ఞాపకశక్తి ఎలా తిరిగొస్తుంది, అతడు ఎవర్ని పెళ్లాడుతాడు అనేది కథలో పతాక సన్నివేశాలు. ఈ సినిమాకి కథ రాసింది తమిళ దర్శకుడు ఏఎస్ఏ సామి. అయితే మాటలు పాటలు రాసింది జూనియర్ సముద్రాల, సంగీతం జి రామనాథన్, విశ్వనాథన్, రామ్మూర్తి. ఈ చిత్రంలో విజయ గౌరీలుగా నటించింది లలిత, పద్మిని, గుణసాగరుడు ఎన్టీఆర్. ఇంకా ఈ చిత్రంలో రేలంగి, గుమ్మడి, అడ్డాల, ఋష్యేంద్రమణి లాంటి తెలుగు తారాగణం, నంబియార్, డి బాలసుబ్రహ్మణ్యం, సరోజ లాంటి తమిళ తారాగణం ఉన్నారు. తిరువాన్కూరు సోదరీమణులు లలిత, రాగిణి, పద్మిని ముగ్గురూ కలిసి నటించడం కూడా విజయగౌరి చిత్రం ప్రత్యేకత. ఈ సినిమా తమిళ వర్షన్ కావేరి పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరిలో విడుదలయ్యింది. అందులో కథానాయకుడు శివాజీ గణేశన్. విజయ గౌరి ఆశించినంత విజయం సాధించలేదు.